నమస్కారం, ARM NEWS కు స్వాగతం.
అందరికీ నమస్కారం. రాంపల్లి విలేజ్లో కొత్తగా శ్రీ గురు రాఘవేంద్ర ఉడిపి ఫ్యామిలీ రెస్టారెంట్ ఈరోజు ప్రారంభించాం. మా దగ్గర అన్ని రకాల veg items, pure pure veg plus complete హైజీన్తో వండివ్వగలము. Only ఇక్కడ సెల్ఫ్ సర్వీస్, టేక్ అవే ఇలాంటివి కాకుండా ఎలాంటి శుభకార్యాలకు కానీ వేరే ఇతర కార్యక్రమాలకు కానీ క్యాటరింగ్ కూడా చేస్తాము.
ఆర్డర్ ఆర్డర్స్ కూడా చేస్తాం.
ఆర్డర్స్ పైన కూడా సప్లై చేస్తాము. ప్లస్ మనకి ఇక్కడ జ్యూస్ దగ్గర నుంచి, టీ దగ్గర నుంచి అన్ని రకాల జ్యూస్లు, టీలు, అన్ని రకాల టిఫిన్ ఐటమ్స్, అలాగే మీల్స్లో all all type of veg noodles, fried rice అన్నీ కూడా మనకు pure veg and pure quality, pure హైజీన్తో అందిస్తాం. ఓకే,
ఫుడ్ మెనూ మనకు ఓపెనింగ్ సందర్భంగా ఎలా ఉంది?
ఈరోజే తొలి అనుభవం, ఫస్ట్ ఓపెన్ డే ఇది. ఓపెనింగ్ డే రోజు. ఈరోజు రెస్పాన్స్ మేము ఊహించిన దానికంటే బాగుంది. నిజం చెప్పాలంటే మాకు కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ మాకు ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే హైలో ఉన్నాయి. అవి మాకు చాలా తృప్తినిచ్చాయి. ప్రతి ఐటమ్ కూడా టిఫిన్స్ దగ్గర నుంచి మీల్స్ ట్రయల్లో కూడా మాకు మంచి రివ్యూస్ వచ్చాయి. టేస్ట్ గురించి మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలం. ఇక్కడ రాంపల్లి రోడ్లో ఈ వెజ్లో మమ్మల్ని బీట్ చేసేవాళ్ళు లేరు. ఇది మా ఛాలెంజ్.
అంటే చెఫ్ ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎన్ని సంవత్సరాలు?
Chef experience almost twenty five years మా మెయిన్ చెఫ్ ఎక్స్పీరియన్స్ అతనికి.
మా దగ్గర పనిచేసే వర్కర్గా చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళు quality food and tasty provide చేసి టేస్ట్ ఫుడ్ ఇస్తారు. సో అందరూ చాలా బాగా వర్క్ చేస్తారు. దాని తగ్గట్టు మా కస్టమర్లు అయినా అంతే రివ్యూ ఇచ్చారు. క్వాలిటీ ఫుడ్, హైజెనిక్ ఫుడ్ అని ఇచ్చారు. సో రేట్ ప్రైస్ కూడా చాలా మంచి రిలేటబుల్ ఉన్నాయని చెప్పారు. సో అందరికి వచ్చి ఒకసారి విజిట్.
ఈ రోజున ఈ రోజున టేస్ట్ ఎప్పుడు అదే విధంగా
ఈ రోజున్న టేస్ట్ ఎప్పటికీ ఉంటుంది. ఈ రోజున్న
ఈరోజు టేస్ట్ చేయండి, మళ్ళీ వన్ మంత్ తర్వాత టేస్ట్ చేయండి.
సేమ్ అదే ప్రొవైడ్ చేస్తాం.
ఒకవేళ టేస్ట్ మారితే మీకు డబ్బులు రిటర్న్ ఇస్తాం.
సేమ్ అదే క్వాలిటీ ప్రొవైడ్ చేస్తాం, అదే టేస్ట్ ప్రొవైడ్ చేస్తాం.
చెప్పాను కదా, టేస్ట్కి ఛాలెంజ్.
లొకేషన్ వచ్చేసి రాంపల్లి విలేజ్, నియర్ బై సూర్య నమస్కారం సర్కిల్ దగ్గర ఇక్కడే ఉందండి.
కీసరమండ నాగర్ సారీ నాగర్ నాగర్ మున్సిపల్.
కీసర మండలం వచ్చేసి నాగ నాగారం మున్సిపాలిటీ, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్, శ్రీ గురు రాఘవేంద్ర ఉడిపి ఫ్యామిలీ రెస్టారెంట్. సో అందరూ ఒకసారి వచ్చి టేస్ట్ చేసి వెళ్ళండి అండ్ రివ్యూ ఇవ్వండి. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత అయినా సేమ్ అదే క్వాలిటీ, అదే టేస్ట్ ప్రొవైడ్ చేస్తాం. ధన్యవాదాలు. Thank you.